Komaram Bheem జిల్లా కాగజ్ నగర్ మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ CITU ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. రాజీవ్ గాంధీ చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. కార్మికుల సమస్యలు సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కాబట్టి ఈ పైసల్ని వెంటనే మా కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, మినిస్టర్ మంత్రికి ఇచ్చినాం, కౌన్సిలర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవ్వరు కూడా మున్సిపల్ ముంగట సమ్మెలు కూడా చేసినాం. అయినా కూడా ఎవ్వరు మా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఇలా ప్రజలకు తెలియాలి మా సమస్య, మా బతుకులు మారాలంటే ప్రజలకు తెలుస్తలేదు ఆఫీస్ కాడ కూర్చుంటే. కాబట్టి ఇవాళ వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. ఇకనైనా వాళ్ళు స్పందించి మా రెండు కాబట్టి ఈ పైసల్ని వెంటనే మా కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, మినిస్టర్ మంత్రికి ఇచ్చినాం, కౌన్సిలర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎవ్వరు కూడా మున్సిపల్ ముంగట సమ్మెలు కూడా చేసినాం. అయినా కూడా ఎవ్వరు మా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఇలా ప్రజలకు తెలియాలి మా సమస్య, మా బతుకులు మారాలంటే ప్రజలకు తెలుస్తలేదు ఆఫీస్ కాడ కూర్చుంటే. కాబట్టి ఇవాళ వచ్చి రోడ్డు మీద కూర్చున్నాం. ఇకనైనా వాళ్ళు స్పందించి మా రెండు.